Hello friends, welcome back to my channel. ఈరోజు చేపల కర్రీ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒరిస్సా ఫేమస్. టేస్ట్కి అండ్ కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. So let's get started into the video. ఇక్కడైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ కొబ్బరికాయ కొంచెం మనం తురుము చేసుకోవాలి. అదే జార్లో మనం మసాలా దినుసులన్నీ వేసుకుంటే సరిపోతుంది. సో కొంచెం సరిసావులు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఉల్లిపాయలు, తర్వాత కొంచెం టమోటా వేసుకుంటే సరిపోతుంది. అదే మిక్స్ జార్లో మనం అల్లం తెల్లుల్లి కూడా వేసుకుంటే సరిపోతుంది. సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. ఇది చక్కగా మనం పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా పోపు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ చెప్పాలి అనుకుంటున్నాను. ఫస్ట్ మనం హెడ్ పార్ట్స్ ఉంటాయి కదా, అవి చక్కగా ఆయిల్లో టోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ హై టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ వీడియోలో చూపించే విధంగా టోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా టోస్ట్ చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది పోతుంది. కొంచెం పసుపు కూడా వేసుకొని టోస్ట్ చేసుకుంటే మంచిది. తర్వాత హెడ్ పార్ట్ చక్కగా టోస్ట్ అయిన తర్వాత ఏవైతే రిమైనింగ్ పార్ట్స్ ఉన్నాయో ఆ వేసి చక్కగా టోస్ట్ చేసుకోవాలి. టోస్ట్ అయిన తర్వాత ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో ఆ మసాలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ అండ్ సింపుల్. బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్కి కానీ తొందరగానే అయిపోతుంది. టేస్ట్ కూడా అదిరిపోతుంది. సో ఇంకా తర్వాత రుచికి తగినంత ఉప్పు కారం వేసుకొని స్లో ఫ్లేమ్లో మగ్గనిస్తే అంతే, చేపల కర్రీ రెడీ. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా.